హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ నోములు, sankranthi పండుగ వచ్చేసింది. ఎందుకు మనకు ఆడవాళ్ళకి అందరికీ చాలా ఇష్టమైన పండుగ అంటే అనేక రకాల నోములు, ఏం నోము నోముకోవాలి, ఎలా నోముకోవాలి, ఏ నోము ఈ సంవత్సరం నోము ట్రెండింగ్ ఏంటిది అని ఇప్పటి నుంచి ఆలోచిస్తూ ఉంటాం కదా మనమంతా కూడా. So two thousand twenty six sankranthi నోము బుధవారం రోజు వచ్చేస్తుంది. బుధవారం అంటే శ్రీకృష్ణునికి సంబంధించిన నోములు కానీ వినాయకునికి సంబంధించిన నోములు కానీ నోముకుంటారని నా అభిప్రాయము. సో బుధవారం నోముకోవాల్సిన ఒక నాకు తెలిసిన ఒక నోమునైతే మీ అందరికీ ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. ఈ నోము పేరు కుచేలుడి కుంచాలు. పదమూడు గిన్నెలు కానీ పదమూడు గ్లాసులు కానీ ఏవైనా సరే మీ ఇష్టం, ఏవైనా సరే పదమూడు తీసేసుకొని వాటిలో అన్నిట్లో అటుకులు, కుచేలుడికి ఏమి ఇష్టం చాలా అటుకులు కదా, అటుకులు బెల్లం పోసేసుకొని మధ్యలో ఒకటి గౌరమ్మని పెట్టేసుకొని నోముకోవాలి. ఈ అటుకులకు బదులుగా మనం ఏదైనా స్వీట్ అంటే సారీ అటుకులు బెల్లానికి బదులుగా ఏదైనా స్వీట్ కోవా కోవా పేడ కానీ దూ దూద్ పేడ కానీ కోవా కానీ ఏ స్వీట్ అయినా పెట్టుకోవచ్చు. కానీ బెల్లం అనేది శ్రేష్టం అని అంటారు. ఇలా బెల్లం ఏదైనా పెట్టేసుకొని అటుకులలో బెల్లం కూడా పెట్టేసుకొని మధ్యలో గౌరమ్మని పెట్టుకొని యాజ్ యూజువల్గా నోముకోవచ్చు. ఇది బుధవారం నోముకోవాల్సిన ఒక నో నోముల్లో ఒక నోము. ఇలా ఇంకా ఎన్నో నోములను మనకు sankranthi అయిపోయే వరకు కూడా మన ఛానల్లో అయితే వివరించడం జరుగుతుంది. ఎవరైనా నా ఛానల్ని మొట్టమొదటిసారి విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.